Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 23వ తేదీ 4వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మన ప్రతి వారం వస్తుంటాయి. మరి ఈ వారం కూడా ఏ సైజులకి రేట్లు నడుస్తుంది మనం అయితే ఈ వీడియో తర్వాత సేకరిద్దాము. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. మనం అయితే రోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఏనా పళ్ళ సైజు ఉన్నాయి ఇవి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళ గల దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి. ఏం చెప్పారు కడి రేటు?
1.30రా.
1.30. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. సరే బాబోతున్నా గిల్లలు భరోసా?
సాగినావనా?
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం.
ఏ నాగలాపురం?
కప్టి నాగలాపురం.
కపటి నాగలాపురం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
భీము.
భీము. మీ నెంబర్ చెప్పండి.
93 93 92 17 62
93 92 17 62 లాస్ట్ 50. రైట్. ఏం చెప్పినా కడి రేటు? అవునవునా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ వారం మార్కెట్ మంచి రద్దు అయిపోయింది, కనిపిస్తుంది కదా మీకు.
అది పద్ధతి అది ఒక లెక్క మీద ఉంటే ఇస్తే బాగుంటుంది.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా ఇవి?
అవునా.
ఏం చెప్పినారు కడి రేటు?
1.30 చెప్పినామన్నా.
1.30. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి 1,30,000, 1,30,000గా చెప్తున్నారు. పళ్ళని సౌకల్పనాయా?
అవునా, కడాలు సన్నగా ఉన్నాయా?
మలుపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఆరేకల్ గ్రామం.
ఆరెకల్ గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
సావేల.
స్వామి. మీ నెంబర్ చెప్తారు మరి?
96 400 70 293.
96 400 70 293. రైట్. ఇవేం చెప్పినారా పెద్ద కాడి? ఇవేం చెప్పినారు రేటు? ఏం చెప్పినారన్నా?
1.80 చెప్పా.
1.80, 1,80,000. రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నటువంటి బిగ్ సైజ్ కిలారి ఎద్దులు. ఈ సింగిల్ ఇది?
సింగల్.
ఇదేం చెప్పినారు?
ఇది 50, అది 60.
ఇది 50, ఇది 60. ఒంటరి కూడా ఇస్తారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అక్కడ మానవి.
మానవ కర్ణాటక భాషలో. అవునవునా. మీ పేరునా?
పాపాని.
పాప. నాకు గిరాలు మంచిపోతున్నాయా భరోసా?
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మంచి సైజు గల. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.20.
1.20. ఫ్రెండ్స్ మరి 5 ఫీట్ రేటు వచ్చేసి 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. పళ్ళు ఏమన్నా సగలున్నాయా మలుపులనా?
ఆరు బళ్ళు ఉంటే ఊడిపోయి ఇప్పుడు.
అవునవునా, మలుపులకు వచ్చినట్లయితే బాబోతున్నాయా గిల్లలో భరోసా?
గెలిం గ్యారెంటీ వాళ్ళకి.
అవునా, ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికెళ్ళు.
గుడికెల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
ఈరేసి గుడికెళ్ళి ఈరేసి.
వీరేష్. అన్న గురించి తెలిసిన విషయం కదా, అరుదుగా చూస్తుంటారు వారి వీడియోలు కూడా. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుని మరి నెంబర్ చెప్తానా మరి?
84 99 83 19 62.
84 99 83 19 లాస్ట్ 62. రైట్. అదే అదే గెలని గ్యారంటీ అని చెప్పినారండి. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏం చెప్తున్నారు కడి రేటు?
1.40.
1.40, 1,40,000. పళ్ళు ఏమైనా సార్లు ఉన్నాయా?
రెండు కాయ.
బాబోతున్నాయా గిల్లలో?
బాబోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆల్ఆర్వి.
ఈ అలరునా? అలరు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
వీరేష్.
వీరేష్. మీ మొబైల్ నెంబర్ చెప్తాను మరి?
91 60 85 21 88.
91 60 85 21 లాస్ట్ 88. రైట్. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు వీటి వెనక భాగాలు, అలానే మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు. ఇవి ఎంత అంటే రేటు?
1.50.
1.50 కదా. రైట్. ఫ్రెండ్స్ మరి వీటిని అప్పుడే ఆల్రెడీ కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఇంకా చూడండి వాళ్ళకి చూడండి కుర్మతి కోడెలు. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే ఒంగోలు సేద్యపు కోడలే ఎద్దులే ఎక్కువ కనిపిస్తున్నాయి మనకు.
రైజ్ అయితే లేదు, ఒకవేళ చూస్తున్నాను కానీ.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
150.
1.50, 1,50,000. పళ్ళు ఏమైనా సాగులు ఉన్నాయా మనం మలుపులో? పళ్ళు పళ్ళు
మళ్ళా 6 వందలు
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కోసుకి.
కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా కదా. వ్యాపారులా?
ఏ కాదు, రైతులు.
మరి రైతులా? గిల్లలు బాబోతున్నాయి అట్లయితే. మీ పేరు?
వీరెడ్డి.
వీరారెడ్డి. ఫ్రెండ్స్ మన నెంబర్ అయితే నోటీస్ లేదట, మనం ఏం చేయలేం ఇంకా.
అవి చూసి ఆయనకు ఒక ముచ్చట్లు ఉండే చూసి చిలకలు ఇప్పించినాక మళ్ళా.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి సీమ కాటు.
గేట్ అక్కడ గేట్ అక్కడ
ఏనా మీవేనా ఇవి? అవునా? ఏం చెప్తున్నారు కాడి రేటు? 1,10,000 ఫ్రెండ్స్. మరి 10 ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,10,000, 1,10,000 చెప్తున్నారు. పలాని సౌకర్యమే కదా బాబు గిలాలు భరోసా.
అవు కాదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
సనుగొండ కుడుమూరు దగ్గర,
సనగొండ గ్రామం, కొడుమూరు మండలం, కర్నూలు జిల్లా.
గూడూరు మండలం.
గూడూరు మండలం, కర్నూలు జిల్లానా? అవునా? రైతులేనా?
రైతులు.
మీ పేరు?
కే నాగరాజు. కే నాగరాజు.
కే నాగరాజు, రైట్. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తాను కాడి రేటు ఇవి? 1,15, 1,15,000. పళ్ళని సౌకర్యన్నాయా? ఇది ఒక కాడేనే ఇంకా తెచ్చినారా? ఈ కాడే ఆ కాడే? అవునవునా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సందనాలపురం.
ఎస్ నగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
పరశురాములు.
పరశురాముడు. ఇవేం చెప్పినారు? 86,000. పళ్ళు మలుస్తున్నాయా? మీ నెంబర్ చెప్తారా మరి?
93.
93 92 34 23 లాస్ట్ 31.
92. 34. 23. 31.
రైట్. నమస్తే రన్నా.
నమస్తే.
మనమేనా ఇవి? ఒంగోలు కాడే?
మనమేనా?
అవునవునా? గెలని గ్యారంటీనా ఇవి?
గ్యారంటీ.
ఏం చెప్పినారు కాడి రేటు?
1.45 చెప్పు.
1.45. ప్లస్ మరి రైతు వారి ఒంగోలు సేద పెద్దలు 1,45,000, 1,45,000గా చెప్తున్నారు.
6
మరి ఇంకా కేవలం ఆరు పళ్ళతోనట. ఈ కాడి?
95.
95,000, 95,000. మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
99 63 00 40 61.
99 63 00 40 61. ఈ రెండు కాడలు ఇక్కడ నుంచి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశీయ సీమ కాటు కనిపిస్తున్నాయి మీకు. బాబు ఏం చెప్పినారు కాడి రేటు?
1.45 చెప్పాను.
1.45. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేటు వచ్చేసి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. కనిపిస్తున్నాయి మీకు? అదే అదే అదే. పలాని సౌకర్యం కదా బాబు, నాకు భరోసా గ్యారంటీ ఇస్తావు.
బరాస్ ఫుల్ బరాస్ Guarantee sir.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
బినిగేరి.
బినిగేరి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రవి.
రవి. ఇదొక కాడనే ఉంది ఇచ్చినారా?
ఏం చెప్తారన్నా?
ఇదొక కాడేనా?
కాడే ఉండేది. 1.45 చెప్తాను.
మీ నెంబర్ చెప్పున?
99 12 24 53 23.
99 12 24 53 23. రైట్. మీ ఎంత తమ్ముడు? పళ్ళు పళ్ళ పళ్ళతో ఉంది, ఇది రెండు పళ్ళతో ఉంది. ఏం చెప్పినా కాడి రేటు?
ఆ రేటు
1.20, 1,20,000. బాబోతు నాకు గెలలో నువ్వెంత లేదు, నువ్వెంత లేదు గెలివే?
నేను మా ఆయన.
నువ్వు మీ అన్న. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
దొడ్డి మేకల.
దొడ్డిమేకల గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
మల్లికార్జున.
మీరు లెక్కార్జున. మీ అన్నలేడా ఈడ?
మా నాయన.
మీ నాన్నడా? నెంబర్ వస్తుందా మరి? నెంబర్ వస్తుందా చెప్పు.
90 59 78 57 21.
90 59 78 57 లాస్ట్ 21. ఏం పేరు అంటే నీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున కదా, రైట్. మీరు చూస్తున్నారు దూడల వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా రెండు గాడీలు మీవేనా ఇవి? అవునా?
ఇవి కావాలి నిమ్మకాయలు ఎక్కించిన.
ఇవి నిమ్మకాయలు ఎక్కడ? లాస్ట్వే. అవునవును. ఇవేం చెప్తున్నారు కాడి రేటు?
92 చెప్పాము.
92,000, 92,000. పళ్ళని సగలున్నాయి కదా? అవునవును. ఈ కాడి
అవే 1.10 చెప్పాము.
1.10. పళ్ళు అన్నీ కలిపినాయి కదా.
వేసేవా?
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరునా?
మహేష్.
మహేష్, రైట్. మీ నెంబర్ చెప్తావా? Mobile number 93 92 01 65 లాస్ట్ 46.
93 92 01 65 46.
ఫ్రెండ్స్ మరి హోరాహోరీగా బేరాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి.
యాగెళ్ళే షర్బత్.
ఏనా మీవేనా ఇవి? అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.5, 1,05,000. పళ్ళని సగలుతున్నాయి ఏమన్నా?
నాకు వచ్చి చూస్తావా ఇంకా?
ఇటు వెనక భాగాలు చూస్తున్నారు, అలానే ఇటు వెనక భాగాలు చూస్తున్నారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు చెప్పండి నెంబరు.
93 92 22 60 89.
93 92 22 60 89 లాస్ట్. ఫ్రెండ్స్ మరి చూసారు ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి రెండు పక్కలు కానీ మరి గ్యారంటీ ఇస్తున్నాడు.
నాకు దుడ్లు మనం.
అదే చెప్తున్నా. మరి దీని సేద్యం పనులు చూసినా కూడా మరి మాట్లాడుకోవచ్చు మీరు. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి మాట్లాడని. నమస్తే ఇస్మాలనా.
నమస్తే అప్ప.
ఎన్ని కాడీలు వారము?
మూడు గాడీలు.
3 గాడీలు. రెండు ఉన్నాయి, ఇంకొకటి పెద్ద పట్టున్నాడు కదా.
ఆదుకు నిమ్మకాయలు.
అవునవునా. ఆ పులవ ఏం చెప్పినా? గోధుమ పులవే.
1.35.
1.35. పళ్ళు?
పళ్ళు ఇది 6 పళ్ళు, ఇది కడమలు.
అవునవునా. బాబుతున్నాయి గెలలో గ్యారంటీదే.
గిరాలు నెంబర్ 1. కట్టినాకే డబ్బులు.
ఇవేం చెప్పినా మరి?
అవి 1.10.
1.10, 1,10,000. పళ్ళు 2 అరపలతో ఉన్నాయా?
6 పళ్ళు.
అవునవునా, రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాది.
కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఇవి పరిచయమా ఎక్కడన్నా పల్లెల మీద తెచ్చినవే?
ఏ పల్లీల మీది.
పల్లెల మీద రైతు దగ్గర తీసుకునేటివే.
కట్టి తెచ్చినవి.
అవునవునా. గెలలు చూసుకొని తెచ్చినవి అట్లయితే. మరి మీరు కూడా ఎవరైనా వస్తే కట్టి చూపిస్తారా?
చూపిస్తాం.
మీ నెంబర్ చెప్తానా మరి?
కాదు, ఇది
మొబైల్ నెంబర్ చెప్పను.
63 01 70 23 53.
63 01 70 23 Last 53. Right. మరి వీటి కలపకుండా చూస్తున్నారంటే మీకు ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. వచ్చారా కదబ్బా ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా ఏనా రెండు కాడీలు మనమేనా?
రెండు కాడీలు మనవి.
ఇవేం చెప్పినారు కాడి రేటు?
85 చెప్పిన.
85,000. పళ్ళు రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు బళ్ళు, రెండు నాలుగు బళ్ళే.
85,000. అలాగే బిగ్ సైజ్ కిలా కాటు అవేం చెప్పినారా?
1.15 చెప్పిన.
1.15, 1,15,000. పళ్ళు
ఈ కడాల మలుపులు.
మలపులతో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడవిల్ల.
కడివేల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రామాంజనేయులు.
రామాంజలి. మీ నెంబర్ చెప్తాను మరి.
76 80 80 40.
76 80 80 60 లాస్ట్ 40.
చెప్పేదే మీకు
రైట్. ఏనా ఇక్కడ మనదేనా? అవునవునా. ఇవి ఎన్ని పళ్ళతోనా?
నాలుగు బోళ్ళు.
నాలుగు పళ్ళతో ఉన్నాయి. ఏం చెప్పినారు కడి రేటు?
1.10 చెప్తాను.
1.10, 1,10,000. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడివిల్ల.
మీరు కడివిల నుంచే వచ్చారు. మీ పేరు?
హనుమంతు.
హనుమంత్. మీ నెంబర్ చెప్తాను మరి, చెప్పండి. 9 5 1 5 7 4 5
5 1 5 7 4 5 9 9 కాదు 0.
9 లాస్ట్ 0.
కాదు.
ఫ్రెండ్స్ మరి నాలుగు పళ్ళ దేశపు సీమ ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 95 15 74 50 94 నెంబర్ కాంటాక్ట్ చేయండి.
గెలిన్ రేట్ ఫోన్ ఎవరికైనా
అదే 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 కదా. అవునండి. ఇది సింగిల్ ఉంది. ఇదేం చెప్తున్నారు సింగిల్? ఇది
58.
58,000. పళ్ళు నాలుగు పళ్ళు.
నాలుగు బొల్లు.
ఏ పక్క వస్తే గెలంలా?
కుడి పక్క.
కుడి పక్క గ్యారంటీనా?
Guarantee ఏ గ్యారెంటీ.
right. ఇవేం చెప్తున్నా?
1.15 చెప్పు.
1.15, 1,15,000. ఈ రెండు కాడీలు ఒకరు సపరేటా?
రెండు కాడీలు.
రెండు కాడీలు ఓకే. ఇవేం చెప్తున్నారు?
అది 95 చెప్పు.
95,000, 95,000. పళ్ళు రెండు పళ్ళతో ఉన్నాయా?
రెండు బళ్ళు.
దేశపు సీమ దొరలు కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. ఈ పళ్ళు లాంటివి రెండు నాలుగు పళ్ళతో ఉన్నాయి.
నాలుగు బళ్ళు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
అడగల.
మీరు కడివిల నుంచేనా? రైట్, ఓకేనా.
ఏ ఎవడో ఆడు ఫినాల్కి ఇస్తాడు ఆడే.
నమస్తేనా. ఈ రెండు కాడీలు నీవేనా?
రెండు కాడీలు.
ఇవేం చెప్పినారు?
1.20 చెప్తే.
1.20, 1,20,000. పళ్ళు రెండు అరపళ్ళతో ఉన్నాయి.
ఆరు బళ్ళు.
ఆ కాడి 95,000, 95,000.
95 చెప్తే.
పళ్ళు రెండు అరపళ్ళతో ఉన్నాయి.
ఆరు బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
జూటూరు.
జూటూరు గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా కదా. మీ పేరు?
మౌలాలి.
మౌలాలి. మీ నెంబర్ ఏం చెప్తాను మరి చెప్పండి.
96 76 65 26 86.
96 76 65 26 లాస్ట్ 86. రైట్ ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసినా మన ఇస్మాయిల్ అనేవి దాంతోపాటు ఇది మూడవ కాడి. రెండు కాడీలైనా మనకి మీకు సంబంధించి.
ఇస్మాయిల్ అన్నవి ఇవి. ఎన్ని పలుతున్నా పెద్దనా?
నాలుగు వాళ్ళు.
నాలుగు పలుతున్నా. రేటు?
1.15.
1.15 చెప్తున్నారు, 1,15,000. ఇవేం చెప్పినారు రేటు? రేట్ ఏం చెప్పినారు?
85.
85,000, 85,000. నమస్తేనా? అయిపోయా అయిపోయా అయిపోయా. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి, ఏం చెప్పినారు కాడి రేటు?
1.35.
1.35, 1,35,000. బాబోతా గిరాలు మీవేనా? వ్యాపారం తెచ్చినారా? అవునవునా? ఏ ఊరు?
సంతనాల.
ఎస్ నాగలాపురము, ఎమ్మిగనూరు, కర్నూలు జిల్లా. నీ పేరు?
సోమనాథ్.
సోమనాథ్. ఎన్న తరగతి చదువుతున్నావు?
మూడో తరగతి.
మూడో తరగతి. నెంబర్ వస్తుందా? చెప్పు.
63 63.
63.
05.
05.
67.
67.
80.
80.
62.
లాస్ట్ 62. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పర్లేదు, మంచి సైజులతో నిండిపోయింది. కానీ మరి ఒంగోలు కోడలు కానీ పళ్ళ సైజు కానీ సేద పెద్దలు అయితే ఒంగోలు ఎక్కువ రావడం జరిగింది. చూశారు కదా. మరి thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. అలాగే ఫ్రెండ్స్, మరి పళ్ళ సైజు కానీ పళ్ళ పళ్ళ కానీ కిలారి కోడలకు సంబంధించిన వీడియో ఉదయాన్నే వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఫోన్ చేయి నంబర్.